ఈ యొక్క దినాన్న పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చక్కటి విషయాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనం ధ్యానం చేయబోయే ముఖ్యాంశము, మనిషి దేని వలన బ్రతుకును? మనిషి దేని వలన బ్రతుకును? ప్రభునందు ప్రియులారా, మానవుడు దేని వలన బ్రతుకుతాడు అని అంటే, మానవుడు చెబుతాడు, మనుషులైన ప్రతి ఒక్కరూ కూడా బ్రతకాలంటే గాలి, నీరు, ఆహారం. ఈ గాలి, నీరు, ఆహారం అనేది మానవునికి చాలా ముఖ్యమని, చాలా ప్రాముఖ్యమని, ఇవి ఉంటేనే బ్రతుకుతాడనే ఆలోచన, జ్ఞానం మానవుడు కలిగి ఉన్నాడు. మానవుడు ఆహారం ఉంటూనే బ్రతుకుతాను, ఆహారం లేకపోతే చనిపోతాను అనే ఆలోచన, అనే జ్ఞానం ఎక్కడి నుండి వచ్చిందో మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 4వ అధ్యాయము 3-4 వచనాలను మనం పరిశీలన చేస్తే, ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నువ్వు దేవుని కుమారుడవైతే రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము. అందుకయన, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ప్రభునందు ప్రియులరా, 2024 సంవత్సరాల క్రితం సాతాను, శోధకుడు, అపవాది, దయ్యము, బెయల్జెబూలు, నాశనపాత్రుడు, అబద్దోను, ఇలా రకరకాల పేర్లతో పిలువబడుతున్నటువంటి వాడే వీడు. వీడు వచ్చి ఎవరి దగ్గరకు వచ్చాడు? క్రీస్తు దగ్గరకు వచ్చాడు. క్రీస్తు దగ్గరకు వచ్చి ఏమంటున్నాడు తెలుసా? నువ్వు నిజంగా దేవుని కుమారుడవైతే రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అంటున్నాడు. ఏమగినట్లు? రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అంటున్నాడు. గమనించారా? యేసుప్రభుల వారు అంటున్నారు, శోధకుడా, ఓ దయ్యమా, మానవుడు రొట్టుంటేనే బ్రతుకుతాడని నువ్వంటావు, కానీ నేనంటున్నాను, రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. మానవుడు ఎలా బ్రతుకుతాడు?
రొట్టె వలన బ్రతుకుతాడా? దేవుని మాట వలన బ్రతుకుతాడా? అయితే రొట్టె వలన మనం ఒకవేళ లేదండి రొట్టె వలన బ్రతుకుతాడు, దేవుని మాట వలన జీవించాడు అని అన్నారనుకో, నేను అది చెప్తాను. ఏమంటా తెలుసా? ఒకవైపు రొట్టె పెడతాను, మరొక వైపు బైబిల్ పెడతాను. మీరు ఇప్పుడు బతకాలంటే ఇది తినాలా, రొట్టె తినాలా, బైబిల్ తినాలా? ఏం తినాలా? ఏం తినాలి? రైట్. మిమ్మల్ని ఒక గదిలో పెట్టేసి, మీరు అంతే కదా, దేవుని మాట వలన బ్రతుకుతామనేటువంటి వారిని ఒక గదిలో ఉంచేసి నీ చేతికి ఒక బైబిల్ ఇచ్చి, నీ చేతికి ఒక బైబిల్ ఇచ్చి బయట ఏం చేసింది తెలుసా? బయట తాళం వేసుకుని వెళ్ళిపోయామనుకో, అతడు బైబిల్ తిని తిని బ్రతుకుతాడా? మళ్ళీ ఎలా బ్రతుకుతాడు? అదే అంటున్నాడు ఆయన, మనిషి రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును అని చెప్పాడు. మనిషికి దేవుని మాటలు ఇచ్చి, ఏ పోరా నాయనా ఈ మాటలతో బతుకు అంటే బతుకుతాడా? బ్రతకగలడా? మళ్ళీ ఎందుకు యేసు ప్రభులు వారు అంటున్నారు, ఈ మాటల వలన మానవుడు బ్రతకడు, రొట్టె వలన బ్రతుకుతాడనుకుంటే యేసు ప్రభుల వారు ఎందుకు ఈ సమాధానం ఇచ్చారు? ఈ సమాధానం ఇవ్వడానికి గల కారణం ఏంటి అని మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే ప్రియులారా, మానవుడు రొట్టి వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట 100కి 100% రైటే. ఇది 100కి 100% రైటే. ఎందుకంటే రొట్టె రావాలంటే ఏముండాలి? రొట్టె రావాలి. రొట్టె రావాలంటే ఏముండాలి? పిండి ఉండాలి. పిండి రావాలంటే ఏముండాలి? విత్తనం ఉండాలి. విత్తనం రావాలంటే ఏముండాలి? చెట్టు ఉండాలి. ఏది? అది జొన్న మొక్క, అది సజ్జ మొక్క, అది ఏదైనా కానీ మొక్క ఉండాలి. మొక్క ఉండాలంటే ఏముండాలి? భూమి ఉండాలి. భూమి ఉంటే సరిపోదు, భూమికి ఏ గుణం ఉండాలి? పండే గుణం అన్నది ఉండాలి. రొట్టె రావాలంటే విత్తనం కావాలి, విత్తనం రావాలంటే చెట్టు కావాలి, చెట్టు కావాలంటే భూమి కావాలి. భూమి ఉంటే సరిపోదు, భూమికి ఏ గుణం ఉండాలి? పండే గుణం ఉండాలి. అందుకే నేనంటాను, రొట్టె రావాలంటే ఏముండాలో చూడండి ఒకసారి గ్రంథాన్ని. ఆది కాండము మొదటి అధ్యాయము 11వ వచనాన్ని మనం చూద్దాం.
ఆదికాండము మొదటి అధ్యాయము 11వ వచనం, విత్తనములుచ్చు చెట్లను వాటి వాటి జాతి ప్రకారము దేవుడు భూమి నుండి మొలిపించెను. ఏవిచ్చే చెట్లను? విత్తనములిచ్చు చెట్లను. విత్తనమిచ్చే చెట్లను మొలిపించమని ఎవరికి చెప్పాడు తెలుసా? భూమికి చెప్పాడు. దేవుడు భూమికి చెప్పాడు. భూమి ఏం చేసింది? మొలిపించింది. దేవుడు భూమికే చెప్పకపోతే ఏం చేసి ఉండేది కాదు? మొలిచి ఉండేదే కాదు, మొలిచేదే కాదు. అయితే ఇక్కడ మనం గమనించారా? మనం ఇప్పుడు ఆలోచన చేస్తే ప్రియులారా, మనం ఇక్కడ గమనిస్తే దేవుని మాట ఉంది కాబట్టి భూమి వచ్చింది, దేవుని మాట ఉంది కాబట్టి పండే గుణం వచ్చింది, దేవుని మాట ఉంది కాబట్టి భూమికి మొలిచే గుణం వచ్చింది, దేవుని మాట ఉంది కాబట్టి విత్తనం కాసే అవకాశం వచ్చింది, దేవుని మాట ఉంది కాబట్టి, దేవుని మాట ఉంది కాబట్టి రొట్టె వచ్చింది. ఇక్కడ మనం గమనించారా? రొట్టె రావాలంటే ఏముండాలి? ఏముండాలి? దేవుడు ఉండాలి. రొట్టె కావాలంటే దేవుడు ఉండాలి. దేవుడే లేదని ఒక సాతాను ఏం చేసింది తెలుసా? రొట్టెను చూపించి రొట్టెను చేసుకొని నువ్వు బతుకుపోనాయనా అనింది. ఇంతకి రొట్టె ఎక్కడి నుంచి వచ్చింది? రొట్టెలు ఎక్కడి నుంచి వచ్చాయి? దేవుని మాట నుండి. అందుకే ఒకనాటి కాలంలో అరణ్య ప్రయాణంలో ఉంటున్నటువంటి ఇశ్రాయేలులతో దైవజనుడైన మోషే గారు ఏం చెబుతున్నారో మీరు ఒకసారి చూడండి. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 3వ వచనం, ఆహారము వలననే గాక దేవుని మాట వలన బ్రతుకుదురు. దేని వలన? మీరు రొట్టెలు తింటే భోజనం చేస్తే బ్రతుకుతారనుకోకండి. దేవుని నోట నుండి వచ్చు మాట వలన మీరేం చేస్తారు? బ్రతుకుతారు. మానవుడు బ్రతకాలంటే దేవుని మాట ఉండాలి. దేవుని మాట ఎందుకు ఉండాలి అంటే, దేవుని మాట ఎందుకు ఉండాలి అంటే దేవుని మాట వలనే ఈ సృష్టి వచ్చింది. దేవుని మాటే కనుక లేకపోతే ఈ సృష్టి అన్నదే లేదు. సృష్టి లేదా? సృష్టిలో విత్తనాలు ఇచ్చే చెట్లు కూడా లేవు. విత్తనాలు ఇచ్చే చెట్లు ఉన్నాయి కాబట్టి రొట్టె అయినా చపాతీ అయినా అది ఏదైనా నువ్వు వండుకొని తింటున్నావంటే అది దేవుని మాట వలనే. ఇప్పుడు చెప్పండి, మానవుడు రొట్టె వలన మాత్రమే బ్రతుకుతాడా? దేవుని మాట వలన బ్రతుకుతాడా? రొట్టె వలన మాత్రమే కాదు. రొట్టె రావాలంటే ఎవరి మాట ఉండాలి? దేవుని మాట ఉంది కాబట్టి రొట్టె వచ్చింది. దేవుని మాట లేకపోతే రొట్టె రాదు, ఏది కూడా రాదు. కాబట్టి యేసుప్రభుల వారు ఈ విషయాన్ని ఎరిగినటువంటి ఆయన అంటున్నాడు, మానవుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఈరోజు కూటి కోసం కోటి విద్యలు. దేనికోసం? కూటి కోసం. ఎక్కడి నుంచి వచ్చాయి?
ఒరే నాయనా, నీకు కూడు రావాలంటే కోటి విద్యలు చేయాలి, కోటి విద్యలు చేయాలి, కోటి విద్యలు చేయాలి. ఏ విద్య? వ్యాపారం ఒక విద్య, కూలి పని ఒక విద్య, ఉద్యోగం ఒక విద్య, బిజినెస్ ఒక విద్య. ఇవన్నీ కూడా విద్యలు. ఇలాంటివి కోటి విద్యలు ఉన్నాయి. కానీ కోటి విద్యలన్నీ కూటి కోసం బ్రతుకుతావంటవి. కోటు ఒకటో విద్య ఉంది, అదే దైవ విద్య. ఆ విద్య ఏమని చెప్తుందో తెలుసా? ఒరే, ఇవన్నీ రావడానికి, ఈ కూడు రావడానికి కారణం దేవుడు అని చెప్పేది ఒకే ఒక విద్య, అది దైవ విద్య. కనుక ప్రియులారా, ఈ యొక్క సమయంలో మనం ఆలోచన చేస్తే రొట్టె రావాలంటే దేవుని మాట అవసరం. దేవుని మాట ఉంది కాబట్టి రొట్టె వచ్చింది. రొట్టె వచ్చింది కాబట్టి మనం దాన్ని ఈరోజు తిని ఏం చేస్తున్నాం? ఆరోగ్యంగా బ్రతకగలుగుతున్నాం, ఆరోగ్యంగా జీవించగలుగుతున్నాం. అందుకే దేవుని వలన ఆహారం వచ్చింది. ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే ఎవరి వలన? 3 పూట్ల భోజనం చేస్తున్నప్పుడు మనం బియ్యం తయారు చేసామా? సజ్జలు తయారు చేసామా? బీరకాయ తయారు చేసామా? సొరకాయ తయారు చేసామా? కనీసం ఏ తయారు చేసాం చెప్పండి? మన ఇంట్లో ఏది బగారించుకోవడానికి వాడే కనీసం ఆ అవాలను తయారు చేసామా? అసలు ఏం తయారు చేయలేదు. ఇవన్నీ ఎవరు తయారు చేశారు చెప్పండి? ఒక నాన్న 4 ఇళ్ళు కట్టిస్తే ఇది ఎవరు ఇల్లు కట్టించారు? మా నాన్నే. ఇది ఎవరు కట్టించారు? మా నాన్నే. ఇది ఎవరు కట్టించారు? మా నాన్నే. చెప్తారా చెప్పరా? చెప్తారా? సజ్జలు ఎవరు చేశారు? దేవుడే. గోధుమలు ఎవరు చేశారు? దేవుడే. అవాలు ఎవరు చేశారు? దేవుడే. జీలకర్ర ఎవరు చేశారు? దేవుడే. నీళ్ళు ఎవరు చేశారు? దేవుడే. అన్ని దేవుడివే. ఈరోజు నీ శరీరమైన నా శరీరమైన బ్రతకాలంటే, మీ శరీరమైన నా శరీరమైన జీవించాలంటే మనకందరికీ కూడా సృష్టిలో ఆహారం ఉంది, సృష్టిలో భోజనం ఉంది. నీ శరీరం జీవించాలంటే గాలి, నీరు, ఆహారం అవసరమే. ఈ గాలి, నీరు, ఆహారం నీకు అవసరమని దేవుడు నువ్వు అడగక ముందే వీటన్నిటిని కూడా సృష్టిలో పెట్టాడు. సృష్టిలో పెట్టినటువంటి వీటిని మానవుడు ఆరగించకుండా మానవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఏం చేయగలుగుతున్నాడు? ఉన్నది మీరు ఆలోచించారా? సృష్టిలో ఉన్నదాన్ని ఆరగించి ఆరోగ్యంగా ఉండక మానవుడు ఏదేదో ఆహారం కాని దాని కొరకు డబ్బులు ఇచ్చి డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? ఈరోజు మనం ఆలోచిస్తే ప్రియులారా, ఆహారం కానిది ఏది? ఆహారం కానిది ఆహారం కాదు. బీడి ఆహారమా? నసి ఆహారమా? ఆల్కహాల్ ఆహారమా? కాదు. ఆహారము కాని దాని కొరకు మానవుడు ఎన్నో వేల రూపాయలు హెచ్చిస్తున్నాడు.
హెచ్చించి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకొని లోకాన్ని, కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు. అందుకే శరీరానికి ఆహారం అవసరమని దేవుడు సృష్టిలో ఆహారాన్ని తయారు చేశాడు, రొట్టెలను తయారు చేశాడు. అందుకే ఏదిది? శరీరానికి. దేనికి? శరీరానికి. మరి ఆత్మకు, మనల్ని నడిపించేటువంటి ఆత్మకు ఆహారం ఏది? చూడండి ఒకసారి గ్రంథాన్ని చూడండి. 119వ కీర్తన 50 వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించెను, నీ వాక్యము నన్ను బ్రతికించెను. గ్రంథకర్త అంటున్నాడు, నేను బ్రతుకుతున్నాను దేనివల్ల తెలుసా? నీళ్ల వలన, భోజనం వలన కాదు. నేను బ్రతికేది దేవుని మాట వలన, నీ వాక్యం వలన, దేవుని వాక్యం వలన. శరీరం బ్రతకాలంటే ఏముండాలి? గాలి, నీరు, ఆహారం. ఆత్మ బ్రతకాలంటే ఆత్మను బ్రతికించేది ఏది? ఆత్మను బ్రతికించేది ఏది తెలుసా? ఆత్మను కాపాడేది ఏది? దేవుని వాక్యం. ఏది? దేవుని వాక్యం. అందుకే నీ వాక్యము నన్ను బ్రతికించెను. ఏది? నీ వాక్యము నన్ను బ్రతికించెను. వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. మనమంటే మనం ఎవరు? హలో, మీరెవరు? మీరు ఎవరు? మీరెవరు? మీరెవరు? నానేమో గాడిదలు అనలేదు. మీరెవరు? మీరెవరు? మీరెవరు అంటే మనం ఎవరని చెప్పాలి తెలుసా? మేము ఆత్మలం. మేమెవరం? ఆత్మలం. ఆత్మలం. నేను ఎవరిని? ఆత్మను. నువ్వెవరు? ఆత్మని. ఆత్మ ఎక్కడున్నావు? శరీరములో ఉన్న ఆత్మను. ఎక్కడ? ఎవరు నేను? శరీరంలో. పౌలు గారు అంటారు రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూస్తే, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియో నివసింపదని ఎరిగి. ఏమంటున్నాడు? పౌలని నేను నా యందు, నా యందంటే నా శరీరమందు. అంటే నేను శరీరం కాదు, నేను ఎవరిని? ఆత్మను. శరీరం ఎవరు చెప్పండి? శరీరం ఎవరు? నేను ధరించుకొన్న ఒక తొడుగు. ఏది? మనమంతా బట్టలు, మనం బట్టలు ధరించాం. మనమే బట్టలా? మీరు ఆలోచించారా? మనం శరీరమే బట్టలా, లేకపోతే బట్టలు సపరేట్గా ఉన్నాయి? శరీరము సపరేట్ ఉంది, బట్టలు కూడా సపరేట్ ఉన్నాయి, ప్రత్యేకంగా ఉన్నాయి. ఏమండి నా బట్టలు నేనేనండి అంటామా?
నా వస్త్రాలండి అంటారే తప్ప ఇది నేనేనండి అని ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా చెప్పరు. కారణం, నేను వేరు, నేను ధరించిన వస్త్రాలు వేరు. ఆత్మనైన నేను వేరు, ఆత్మ ధరించుకున్న శరీరము కూడా వేరు. శరీరం బ్రతకాలంటే సృష్టిలో ఆహారం అవసరం. ఆత్మ బ్రతకాలంటే నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ వాక్యమే. వాక్యం బ్రతికిస్తుందా చెప్పండి? వాక్యము బ్రతికిస్తుందా? వాక్యం మనల్ని బ్రతికిస్తుందా? ఆత్మలైన మనల్ని బ్రతికిస్తుందా? ఎస్, నువ్వు బ్రతకాలంటే నువ్వేం చేయాలి తెలుసా? నిన్ను బ్రతికించేది వాక్యం. నువ్వు వాక్యం దగ్గరకు రావాలి. నువ్వు వాక్యం దగ్గరకు వచ్చి వాక్యాన్ని ఏం చేయాలి తెలుసా? వాక్యాన్ని ఏం చేయాలి చూడండి ఒకసారి. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 16వ వచనం. నీ మాటలు నాకు దొరకగా వాటిని భుజించి తిని. యిర్మీయా గారు ఏమంటున్నారు? దేవా తండ్రి, నీ మాటలు నాకు దొరికాయి. నీ మాటలు నాకు దొరికితే నేను వాటిని ఏం చేశాను తెలుసా? నేను తిన్నాను. ఏం చేశాను? వాక్యం వినాలా తినాలా? హలో, వాక్యము వినాలా తినాలా? గ్రంథకర్త ఇది అంటున్నాడు యిర్మీయా గారు, నేను కేవలం వినలేదు, నేను ఏం చేశాను తెలుసా? తిన్నాను. ఏం చేశాను? తిన్నాను. నేను వాక్యాన్ని తిన్నాను. వాక్యపు రుచి అందరికి తెలియదు. వాక్యపు రుచి అందరికి తెలియదు. ఎంతమందికి తెలుస్తుంది? ఆలోచించారా? మునక్కాయల యొక్క రుచి ఎవరికి తెలుస్తుంది చెప్పండి? మునక్కాయల రుచి ఎవరికి తెలుస్తుంది అంటే ప్రతిరోజు తినే బాపనాయకు మాత్రమే తెలుస్తుంది. మనకు వేరే వాళ్ళకి తెలియదు. మటన్ రుచి ఎవరికి తెలుస్తుంది? దినాము తినే మనకు తెలుస్తుంది. మనకు తెలిసిన రుచి ఆయనకు తెలియదు, ఆయనకు తెలియని రుచి ఒకవేళ ఆయనకు తెలిసిన రుచి మనం తెలుసుకోవచ్చులే, తెలుసుకునే అవకాశం ఉందా లేదా? కానీ మన రుచి ఆయనకు తెలుసుకునే అవకాశము లేదు. మనం కూడా దేవుని యొక్క వాక్యపు రుచి అందరికి తెలియదు. మనం అనుకుంటాం అందరికి తెలియదు. చాలామంది అనుకుంటారు, ఏమనుకుంటారు తెలుసా? వీళ్ళేం ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలో అన్నీ మానేసి ఊరికినే అదురుతూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు వాళ్ళు, మనకి నిద్ర డిస్టర్బ్ అంటారు. వారికి తెలియదు, ఆ రుచి తెలియదు. ఆ రుచి తెలిసినటువంటి వాళ్ళే వస్తారు. ఆ రుచి తెలుసు, ఆ రుచి అపొస్తలులకు తెలుసు కాబట్టి వాళ్ళు చేసే పనులన్నీ వదిలిపెట్టి యేసుప్రభు నేను వెంబడించారు. ఆ రుచి తెలుసు కాబట్టి అబ్రహాము గారు దేవుడు ఏం చెప్తే అది చేశాడు. ఆ రుచి అందరికి తెలియదు, మీరు గమనించారా? ఆ రుచి తెలుసుకోవాలి. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? నీ మాటలు నాకు దొరకగా వాటిని నేను తిన్నాను. నేనేం చేశాను తెలుసా? నేను తిన్నాను. వాక్యాన్ని తింటేనే నా ఆత్మ ఏం చేయబడుతుంది? బ్రతికి. వాక్యం ఎలా ఉంటుంది?
వాక్యము ఎలా ఉంటుంది? వాక్యపు రుచి మీకు ఏమని తెలుసా? వాక్యం ఎలా ఉంటుంది? కారం ఉంటుందా? చేదు ఉంటుందా? ఉప్పు ఉప్పు ఉంటుందా? ఎట్లుంటుంది వాక్యం? ఎలా ఉంటుంది వాక్యము? భక్తుడు అంటున్నాడు, దేవా నేను తిన్నాను అంటున్నాడు. తిన్నటువంటి భక్తులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇంకా తిన్నటువంటి భక్తుల జీవితాలను ఒకసారి పరిశీలన చేద్దాం. వారు తిన్నారు కదా, వారికి ఎలా ఉంది? మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 1-2 వచనాలను మనం చూస్తే, నీ మాటలు నాకు దొరకగా, అయితే నీ మాటలు నాకు దొరకగా వాటిని భుజించి తిని. ఏం చేశానంటున్నాడు? ఒక గ్రంథం ఇచ్చాడు, ఒక గ్రంథాన్ని ఇచ్చాడు. ఆ గ్రంథాన్ని ఏమన్నాడు తెలుసా? ఈ గ్రంథాన్ని నువ్వు తిను, ఈ గ్రంథాన్ని నువ్వు తిను అన్నాడు. ఈ గ్రంథాన్ని నువ్వు తినంటే ఎలా తినగలను ఈ గ్రంథాన్ని అని అన్నాడు. అయినా పర్వాలేదు తిను అన్నాడు. ఆ గ్రంథాన్ని తింటే ఆ గ్రంథం ఎలా ఉంది తెలుసా? తేనె కంటే మధురముగా ఉన్నది. దేనికంటే? తేనె కంటే మధురముగా ఉన్నది దేవుని వాక్యం. దేవుని వాక్యం చాలా రుచికరమైనది. అలా రుచికరమైన వాక్యాన్ని దేనికి పెట్టాలి తెలుసా? ఆత్మకు పెట్టాలి. శరీరం నిలబడాలంటే రోజు 3 పూట్లు వేస్తున్నావు. ఆత్మ బ్రతకాలంటే ఎంత వాక్యం వింటున్నావు రోజుకు? ఎన్ని మాటలు వింటున్నావు రోజుకు? అందుకే కొంతమంది మీరు ఆలోచించారా, శరీరానికి భోజనం లేకపోతే శరీరం ఏమైపోతుంది చెప్పండి? ఏమైపోతుంది? రోజు రోజుకు రోజు రోజుకు క్షీణించి పోతుంది, చివరకు శరీరం మరణిస్తుంది. అలాగే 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 ఆత్మకు కూడా వాక్యం అనే ఆహారం లేకపోతే ఆత్మ కూడా ఏమైపోతుంది తెలుసా? రోజు రోజుకు క్షీణించి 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 ఆత్మీయ స్పర్శ లేకుండా పోతుంది. ఆత్మీయ స్పర్శ అంటే చేయి పట్టుకున్నామనుకో, చేయి పట్టుకుంటే ఇట్లా చూస్తే ఈ చేతికి స్పర్శ ఉంది. ఈ చేయి పట్టుకున్నా కూడా చూడలేదనుకో, ఇట్లే ఉన్నామనుకో, చేయికి స్పర్శ లేదు, చెయ్యి స్పర్శ అన్నది కోల్పోయింది. అంటే నర్వస్ సిస్టమ్ అన్నది చాలా ప్రాబ్లం ఏర్పడింది, నరాలు పని చేయటం లేదు, ఈ చెయ్యే పని చేయటం లేదు, అంతే కదా. మనం కూడా ఆత్మకు వాక్యం అనే ఆహారాన్ని ఇస్తే అది బ్రతుకుతుంది, దేవుని వాక్యానికి స్పందిస్తుంది, దేవుని కోసం బ్రతుకుతుంది, దేవుని మార్గంలో నడుస్తుంది. ఆత్మకు వాక్యాన్ని పెట్టలేదని ఈరోజు మనం గమనిస్తే అనేక మంది జనాలు, మీరు ఆలోచించారా, అనేక జనాలు ఈరోజు మనం ఆలోచిస్తే ఆత్మీయ స్పర్శ లేని వారుగా ఉన్నారు. ఇది ఆత్మీయ స్పర్శ లేనటువంటి వారుగా ఉన్నారు. కారణం, వారి ఆత్మకు ఆహారాన్ని ఇవ్వలేదు, వారి ఆత్మ బలహీన పడిపోయింది, వారి ఆత్మ బలహీనమైపోయింది, వారి ఆత్మ దేంట్లోనికి వెళ్ళిపోయింది తెలుసా? శాశ్వత నిద్రలోనికి కూడా వెళ్ళిపోయింది. దేవుని మాటను పట్టించుకోదు. దానికి ఏం తెలుసా? ఆత్మ కోరికలను, ఆత్మ ఆలోచనలను సమాధి చేశారు. శరీర కోరికలను, శరీర సంబంధమైన ఆలోచనలను ఏం చేశారు?
చెప్పండి, ఏం చేశారు? వాటికి జీవం పోశారు. శరీరం బ్రతకాలంటే సృష్టిలో ఆహారం అవసరం. ఆత్మ బ్రతకాలంటే దేవుని వాక్యం అనే ఆహారం అవసరం. మీరు ఆలోచించండి. మీరు ఏం చేయండి? మీరు ఆలోచించండి. మీరు మీ శరీరం, మీరు ఏమైనా తెలుసా, మీలో ఇద్దరున్నారు. ఒకటి బాహ్య పురుషుడు, రెండు ఆంతర్య పురుషుడు. బాహ్య పురుషుడు బ్రతకాలంటే ఆహారం, ఆంతర్య పురుషుడు బ్రతకాలంటే వాక్యం అనే ఆహారాన్ని పెట్టాలి. శరీరం బ్రతకటానికి ఆహారం పెడుతున్నారు, ఆత్మ బ్రతకటానికి వాక్యం అనే ఆహారం పెడుతున్నారా? చెప్పండి. కూటి కోసం కోటి విద్యలని చెప్పి ఇదిగో మేకడోన్ నుంచి గల్లీ నుండి ఢిల్లీ వరకు మీరు వెళ్ళొస్తారు కదా వలసలకి సుగ్గులకి. ఆత్మ కోసం ఎక్కడికైనా వెళ్ళారా? అమ్మా మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే, లేదండి ఆత్మకు ఆహారం దొరకలేదు కాబట్టి ఆత్మకు ఆహారం దొరికే చోటుకు వెళ్తున్నాను అన్నారా? అంటున్నారా? ఎక్కడ పోతారమ్మంటే చెప్పండి, ఎక్కడికి పోతారమ్మంటే బతకనికి పోతారు. ఎడుంటే సస్తారా చెప్పండి? ఇటు ఊర్లో ఉన్న వాళ్ళు ఏం చనిపోయారా? బ్రతకడానికి వెళ్ళారు, బ్రతకటానికి వెళ్ళారు. బ్రతికించే ఆత్మను బ్రతికించారా? మీలో మీ శరీరం కాలు చెయ్యి కదలాలంటే ఎవరు ఉండాలి? ఆత్మ బ్రతికి ఉండాలి. ఆత్మ ఉంటేనే మీ చెయ్యి మీ కాలని కదులుతాయి. ఆత్మ పోతే మిమ్మల్ని ఎవడు పట్టించుకోడు. ప్రభునందు ప్రియులరా, మొన్ననే మరి ఒక మరి నాగనాథల్లి గ్రామంలో ఒక ఆమె చాలా చాలా లావుగుంటుంది ఆమె. ఆమెను ఏం చేశారు తెలుసా? చంపేశారు. చంపేసి ఈరోజు చంపేశారు. ఈరోజు సాయంత్రం పోస్ట్ మార్టం అయింది. తిరిగా మధ్యాహ్నానికంతా ఆ శవాన్ని చూసి ఏం చేసిందో తెలుసా? అందరూ ముక్కు మూసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? ముక్కు. మీరు ఆలోచించారా? ఆత్మ ఉంటేనే నీ శరీరానికి విలువ. ఆత్మ వెళ్ళిపోయిందా నీ శరీరానికి విలువ లేదు. విలువనిచ్చే ఆత్మను కాపాడుకోవాలి. ఆత్మను కాపాడేది తెలుసా? ఆత్మను భూప్రపంచంలో కాపాడేది ఏ మెడిసిన్, ఏ వైద్యశాస్త్రం లేదు. ఆత్మను కాపాడేది ఒకే ఒకటి, అది దైవ నియమం. చూడండి ఒకసారి యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 21 వచనం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని మీ లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మన ఆత్మను రక్షించేదే తెలుసా? వాక్యం. మన ఆత్మను బ్రతికించేదే తెలుసా? వాక్యం. మన ఆత్మను జీవింపచేసేదే తెలుసా? వాక్యం. ఆ వాక్యానికి నువ్వు చోటిస్తేనే నువ్వు బ్రతుకుతావు, నువ్వు జీవిస్తావు. ఆ వాక్యానికి చోటు ఇవ్వకపోతే ఆత్మ ఏమైపోతుంది? చనిపోతుంది, ఆరని అగ్నిగుండానికి జారిపోతుందనే విషయాన్ని మీరందరూ గుర్తెరిగి దేవుని కోసం బ్రతకాలని మీకు అందరికీ తెలియజేస్తూ దేవుడి మాటలు మన వినికిడిలో భద్రపరచునుగాక. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు స్తోత్రములు నాయన. మీ మాటలు మేము విన్నాము నాయన. విన్న మాటల ప్రకారముగా బ్రతుకుటకు మీరు కృప చూపండి. మోకరించిన మీ బిడ్డలు మీ కృపలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినాన్ని మీతో ప్రారంభిస్తుండగా నాయన, ఈ దినమంతా మీ బిడ్డలకు విజయోత్సవాన్ని మీరు సమకూర్చండి. మీ బిడ్డలు మీరు చల్లగా కాపాడండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపలో మీరే బలపరచండి. మీ కరుణ కటాక్షముల చేత మీ తోడును దయచేయండి తండ్రి. వారు శరీరాన్ని బతికించుకోవటానికి పనిచేస్తున్నారు నాయన. వారి శరీరములో ఉన్న ఆత్మను బ్రతికించటానికి ఏం చేస్తున్నారో అనే విషయాన్ని వారు ప్రశ్నించుకొని వారి ఆత్మను బ్రతికించుకోవడానికి చక్కటి జ్ఞానాన్ని మీరు ప్రసాదిస్తారని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరివచ్చిన మనందరిపై, ప్రపంచంలో సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.